Welcome back to my channel. ఈ రోజు అయితే నేను ఒక కేక్ రెసిపీతో వచ్చేసాను. సో ఆ కేక్ రెసిపీ వచ్చేసి, సో ఇది బేకరి స్టైల్ Honey cake అనమాట. సో ఒకసారి ట్రై చేద్దాం, ఎలా ఉంటుందో ట్రై చేద్దామా? It's cheat day again. So ఈ చీట్ డేలో మనం Honey cake ఎంజాయ్ చేస్తాం. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే నేను ఎటువంటి లేటెస్ట్ వీడియోస్ పెట్టినా కానీ మీకు ఫస్ట్ నోటిఫికేషన్ వచ్చేస్తుంది. సో మరింత ఎంటర్టైన్మెంట్ అలానే మరిన్ని రెసిపీస్తో మనం ఫుల్గా ఎంజాయ్ చేద్దాం. ఓకే,
సో ఫస్ట్ అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో వన్ కప్పు కుకింగ్ ఆయిల్ ఏదైనా కానీ వేసేసుకోవచ్చు. నేనైతే సన్ఫ్లవర్ ఆయిల్ యూస్ చేస్తున్నాను. సో వన్ కప్ క్వాంటిటీకి వన్ కప్పు పెరుగు తీసుకుంటున్నాను. సో మీరు క్వాంటిటీ ఎక్కువ కావాలి అని అంటే అన్నీ కూడా డబల్ చేసేసుకోండి. సో వన్ కప్పు పెరుగు వేసేసుకున్నాను. సో నేను ఇక్కడ ఎగ్ యూస్ చేయట్లేదు కాబట్టి పెరుగు వేసేసుకుంటున్నాను. అండ్ వన్ కప్పు షుగర్ తీసేసుకుంటున్నాను. సో మీరు షుగర్ ప్లేస్లో బెల్లం వాటర్ అయినా యాడ్ చేసేసుకోవచ్చు. ఒక ఫైవ్ టు సిక్స్ డ్రాప్స్ అయితే వెనిలా ఎక్స్ట్రాక్ట్ ఉంటుంది కదా, అది యాడ్ చేసేసుకొని షుగర్ అంతా కూడా బాగా కరిగేలాగా మిక్స్ చేసేసుకోవాలి. ఏ కేక్ రెసిపీ అయినా యాక్చువల్గా మిక్సింగ్లోనే మన ప్రాసెస్ అంతా కూడా సగం అయిపోతుంది. ఎంత బాగా మిక్స్ చేసుకుంటే కేక్ అంతా ఫ్లఫీగా వస్తుంది. షుగర్ అంతా కూడా బాగా మెల్ట్ అయిన తర్వాత ఇందులోకి రెండు కప్పుల మైదా పిండి యాడ్ చేసుకోవాలి. అన్నీ కూడా వన్ కప్పు, ఓన్లీ మైదా ఒక్కటే టూ కప్స్ యూస్ చేస్తున్నాను నేను. ఇందులోకి మనం బేకింగ్ పౌడరు అలానే బేకింగ్ సోడా కూడా half tablespoon half tablespoon add చేసుకోవాలి. మనకి ఫైనల్గా ఈ థిక్నెస్ వస్తే సరిపోతుంది. సో ఇప్పుడైతే మనం ఒక బౌల్ తీసేసుకొని అందులో కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసేసి కొంచెం పొడిపిండి తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా డస్టింగ్ చేసేసుకోవాలి. మనం రెడీ చేసుకున్న కేక్ బ్యాటర్ అంతా కూడాను ఈ డస్టింగ్ చేసిన గిన్నెలో వేసేసుకొని మనం ట్యాప్ చేసేసుకోవాలి. ఒక త్రీ ఫోర్ టైమ్స్ మనం ట్యాప్ చేసుకుంటే ఎయిర్ బబుల్స్ అన్నీ కూడా పోతాయి. ఒక బాండీ కానీ ఒక బౌల్ కానీ అడుగు మందంగా ఉండే ప్యాన్ ఒకటి తీసుకొని అందులో స్టాండ్ పెట్టేసి ఒక టెన్ మినిట్స్ పాటు వదిలేయాలి. ఇలా ప్రీహీట్ చేసుకున్న దాంట్లో ఇప్పుడు మనం కేక్ బ్యాటర్ పెట్టుకున్న బౌల్ని పెట్టేసి సిమ్లో పెట్టేసి స్టవ్ని మనం ఒక థర్టీ మినిట్స్ అయితే వదిలేసేయాలి. కేక్ అయితే బేక్ అవుతూ ఉంటుంది. ఈలోపు మనం పైన మనం కోటింగ్ ఎలా చేసుకోవాలో చూసేద్దాము. వన్ కప్పు షుగర్ తీసేసుకొని కొంచెం వాటర్ వేసుకొని చక్కగా షుగర్ డిజాల్వ్ అయ్యే వరకు కూడా బాయిల్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి.
ఇప్పుడైతే ఒక బాండి తీసేసుకొని అందులో వన్ నుంచి one and half table spoon వరకు కూడా కిసాన్ జామ్ వేసేసుకుని కొంచెం వాటర్ వేసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని జామ్ అంతా కూడాను క్రీమీ టెక్స్చర్లో వచ్చేంత వరకు కూడా మనం దాన్ని మెల్ట్ చేసుకోవాలి.
కేక్ బేక్ అవుతుంది. సో ఇంకొక పక్కనైతే జామ్ రెడీ అయిపోయింది. సో క్రీమీగా వచ్చేసింది.
సో ఫైనల్గా మనకి ఈ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుంది. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. సో ఒక పక్క కేక్ కూడా చక్కగా బేక్ అయిపోయింది. వన్ పించ్ బేకింగ్ పౌడర్ అయితే కొంచెం ఎక్కువైనట్టు అనిపించిందండి, ఎందుకంటే కొంచెం మనం కట్ చేస్తున్నప్పుడు అది కొంచెం పెలుసుగా వచ్చింది. బట్ కేక్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది, పర్ఫెక్ట్గా వచ్చింది టెక్స్చర్ కూడాను. సో బేకింగ్ పౌడర్ ఎక్కువ అవడం వల్ల కొంచెం కట్ చేస్తున్నప్పుడు విడిపోతుంది. సో అదొక్క చిన్న ప్రాబ్లం అయింది. అందుకని నేనేం చేస్తున్నానంటే కట్ చేసేసిన తర్వాత షుగర్ సిరప్ అండ్ జామ్ అయితే కోట్ చేస్తున్నాను. యాక్చువల్గా అయితే బిఫోరే కోట్ చేసేసి తర్వాత కట్ చేయాల్సి ఉంటుంది. సో నేనైతే ముక్కలుగా కట్ చేసిన తర్వాత షుగర్ సిరప్ని లైట్గా స్ప్రెడ్ చేసేస్తున్నాను. సో దానిపైన జామ్ అయితే అలా స్ప్రెడ్ చేసేస్తున్నాను. షుగర్ వాటర్ అలానే జాము రెండు స్ప్రెడ్ చేసిన తర్వాత పైనుంచి అయితే కొంచెం కోకోనట్ పౌడర్ అండి, కొబ్బరి పొడి పైనుంచి అలా స్ప్రెడ్ చేసేస్తున్నాను. సో మీరు నమ్మరు కానీ ఎక్సలెంట్గా ఉంది టేస్ట్ మాత్రం. ఎప్పుడు కేక్ చేసినా టూ డేస్ ఖచ్చితంగా తింటాం మేము, టూ డేస్ త్రీ డేస్ ఎప్పుడు ఉంటుంది. కానీ ఈ కేక్ వన్ డేలో మొత్తం ఖతమైపోయింది, అంత టేస్టీగా ఉంది. ప్లెయిన్గా సింపుల్గా ఇవన్నీ మిక్స్ చేసుకోవడం వల్ల ఇంగ్రీడియంట్స్ కూడా చాలా చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్, అసలు టేస్ట్ అయితే వేరే లెవెల్ వచ్చిందండి. అండ్ పైనుంచి మనం sugar syrup and jam add చేసాం కాబట్టి అది పిల్లలైతే చాలా ఇష్టపడతారు.
మనం ప్రిపేర్ చేసుకున్న Honey cake అయితే రెడీ అయిపోయింది. సో టేస్ట్ చేసి నిత్య ఇప్పుడు ఎలా ఉందో చెప్పేస్తుంది.
నేను తింటా.
సో నిత్యకైతే చాలా చాలా నచ్చింది. సో మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేసేయండి.
మీరు ఎలా కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
So please do like, share and subscribe to my channel.
సో సాఫ్ట్, చాలా బాగుంది. హనీ అయితే వేయరు ఇందులో, కానీ Honey cake అని ఎందుకంటారో తెలియదు, బట్ this was amazing, చాలా బాగుంది.